అందరికీ నమస్కారం అండి. మేము NIMS University South India representative doctor Nitin Rao మాట్లాడుతున్నాను. మేము వచ్చేసి ఈరోజు సిద్దిపేటలో ఉన్న నిమ్స్ యూనివర్సిటీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇక్కడ మెగా education fair అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది in collaboration with Telangana educational Samiti. So ఇక్కడ నిమ్స్ యూనివర్సిటీ దాని యొక్క ఫీచర్స్ ఏంటి, మ్యారిక్ ఇన్స్టిట్యూట్లో ఉన్న మోస్ట్ అడ్వాంటేజెస్ ఏంటి, India's first AI enabled campus with robotics కొలాబరేషన్తో ఉన్న కోర్సెస్ అన్నిటి గురించి కూడా ఇక్కడ మేము అవేర్నెస్ ఇవ్వడం కోసం, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేసుకోవడం కోసం వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది సార్.
సో ఎంతమంది విద్యార్థులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ నుంచి?
సార్, ఇప్పటి వరకు ఆల్రెడీ 300 ఫ్లో దాటిందండి. We are expecting by evening around 500 వస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. సో ఫ్లో చాలా వరకు రావచ్చు కానీ అడ్మిషన్స్ ఎంత వరకు తీసుకున్న దాంట్లో ఎంతమంది?
సార్, ఇప్పటి వరకు around 8 to 10 members already confirmations తీసుకున్నారు ఆల్రెడీ, అంటే ఫీజు అడ్మినిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
హ్మ్.
నిమ్స్ యూనివర్సిటీ నుండి మేము ఏం చేస్తున్నామండి అంటే, ఎవరైతే మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసరికి free flight ticket for campus visiting.
Okay.
ఎవరైతే పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ ఇక్కడ మేము చెప్పేదాన్ని నమ్మి, మమ్మల్ని నమ్మి అడ్మిషన్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ ఫ్లైట్ టికెట్ స్టూడెంట్కి ప్లస్ పేరెంట్కి ఇద్దరికి ఫ్రీ క్యాంపస్ విజిటింగ్ వచ్చేసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది త్రూ ఫ్లైట్ టికెట్.
okay. హ్మ్. హ్మ్.
అక్కడ అకామిడేషన్, పికప్ అందరూ కూడా కంప్లీట్గా కూడా మా టీం ఉంటారు. They will be completely looking into that.
హ్మ్. హ్మ్. So fees ఎట్లా ఉంటున్నాయి? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అఫోర్డబుల్గానే ఉంటుందా? ఎట్లా ఉంటది ఫీజ్ structure?
Yes sir, ఇప్పుడు మనం total package including hostel fees, complete centralized AC campus, graduation వచ్చేసరికి, సో ఈ మ్యారిక్ ఇన్స్టిట్యూట్లో మనం వచ్చేసి ఫీజు వచ్చేసి 1,93,750 per semester charge చేస్తున్నాం.
Okay.
And on average total 4 ఇయర్స్కి hostel fees, tuition fees, extra fees including everything అంతా కలిపి 15,50,000 for 4 years including all.
Okay.
15,50,000 including hostel fees and tuition fees, total package includes.
హ్మ్. so Ranks ఎట్లా అంటే ఏ రేంజ్ ర్యాంకర్స్ని మీరు తీసుకుంటున్నారు?
So general,
EAMCET rank దేనికి పేరు?
సో మనం వచ్చేసి ఎంసెట్, జేఈ మెయిన్స్ పర్సంటేజ్ని కన్సిడర్ చేస్తున్నామండి స్టూడెంట్ స్కాలర్షిప్స్కి వచ్చేసరికి. And we will consider intermediate IP marks వచ్చేసరికి PCM percentage, physics, chemistry, mathematics percentage మాత్రమే కన్సిడర్ చేస్తున్నామండి.
హ్మ్.
ఆ languages we are not rating.
Okay.
PCM percentage base మీద స్టూడెంట్కి ఏదైతే స్కాలర్షిప్ బెనిఫిట్స్ ఉండాలి అనుకుంది అంటే వాళ్ళకున్న మెరిట్ని బేస్ చేసేసుకొని వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్స్ అనేది పీసీఎం పర్సంటేజ్ బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. సో ఓవరాల్ ఎంసెట్ ర్యాంక్ కొంత అటు ఇటుగా ఉన్నా కూడా విద్యార్థులు
ఎంసెట్ ర్యాంక్ ఒకవేళ క్వాలిఫై కాకుండా, ఒకవేళ క్వాలిఫై కాలేదు అని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. We are providing them the seats even if they were not qualified in EAMCET or JEE Mains.
హ్మ్. Okay.
Right sir, thank
Thank you. Thank you.
కోర్సులు తీసుకుంటే బాగుంటుంది, ఏ కాలేజీలో ఎటువంటి కోర్సులు ఉంటాయి, ఆ కోర్సుల యొక్క ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, ఆ ఫీజులు కావచ్చు, మనకి తెలంగాణ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, ఇవన్నీ వాళ్ళు నచ్చిన కోర్సు సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
తెలంగాణ నుంచి ఇది ఒకటే కాదు, గతంలో మేము డ్రగ్స్ రహిత తెలంగాణ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాలేజీలు నిర్వాహకులతో మాట్లాడి లెక్చర్స్ కూడా చేస్తాము. ఏదైతే పేద విద్యార్థులు వాళ్ళందరికీ, చదువుకునే విద్యార్థులకి ఉచిత హాస్టల్ ఇప్పించడం జరిగింది, రక్తదానం చేయడం జరిగింది. ఆర్థికంగా స్థితిమంతులు లేని పిల్లల్ని కాలేజీ యూనివర్సిటీస్తో మాట్లాడి పిల్లలకి ఉచిత చదువు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే తెలంగాణలో విద్య అనేది చాలా కాస్ట్లీ ఉంది.
హ్మ్.
విద్య ఎక్కడైతే మంచి విద్య దొరుకుతుంది, ఎక్కడైతే క్వాలిటీ దొరుకుతుంది, అవన్నీ పేరెంట్స్కి విద్యార్థులకి తెలియజేసే కార్యక్రమం తెలంగాణ గత 15 సంవత్సరాల నుంచి చేస్తుంది.
హ్మ్. సో, విద్యార్థులందరూ అన్ని కాలేజీలు తిరగలేరు కాబట్టి అన్ని కాలేజీలు ఒకటే దగ్గరకొచ్చినట్టు.
డెఫినెట్గా Not only college, ఆ కోర్సులు ఏమేమి ఉంటాయి అసలు మనకు తెలిసిన ఇంజనీరింగ్ కోర్సు ఒకటే ఉందా కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంజనీరింగ్ ఉండొచ్చు, లా ఉండొచ్చు, ఫార్మసీ ఉండొచ్చు, తర్వాత బీబీఏ ఉండొచ్చు, హోటల్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, వివిధ రంగాల్లో అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
సో ఈ అవకాశాలన్నీ పేరెంట్ యాజ్ పేరెంట్ తిరగలేడు, ఎక్కడా తిరగలేడు.
హ్మ్.
ఒకటి చెన్నైలో ఉంటుంది, ఒకటి గుజరాత్లో ఉంటుంది, ఒక మహారాష్ట్రలో ఉంటుంది, హైదరాబాద్ 180 కాలేజీలు ఉన్నాయి, డిఫరెంట్ మల్టిపుల్ వర్టికల్స్ ఉన్నాయి.
అవును.
సో ఇవన్నీ వివరాలు తెలుసుకుంటే అంటే ఒక అవగాహన వస్తుంది పిల్లలకి.
హ్మ్.
ఇంటర్మీడియట్ తర్వాత ఇలాంటి కోర్సులు ఉన్నాయా, ఈ కోర్సులు ఇలాంటి ఏం చదువుకోవాలి, ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, ఇవన్నీ కూడా ఇక్కడికి వస్తే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయబోతున్నాం.
సో, కొన్ని యూనివర్సిటీలు అయితే డైరెక్ట్ ఫ్లైట్ టికెటేసి యూనివర్సిటీ విజిట్ కూడా అవకాశం కల్పిస్తున్నారంట.
అవునవును, ఎందుకంటే వాళ్ళకు నార్త్లో, తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలో ఏంటి, మన పిల్లలంతా బీటెక్ అనేది క్రేజీగా చదువుతారు.
అవును.
నార్త్లో ఎవరు ఇట్లా ఇంజనీరింగ్ సీట్ తీసుకోరు, వాళ్ళంతా డిజైనింగ్ కోర్సులు, అంటే నేరుగా ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు ఉద్యోగం చేయరు అక్కడ. వాళ్ళు ఉద్యోగం అనేది కాన్సెప్టే కావాలి.
హ్మ్.
నార్త్లో వేరియస్ గుజరాత్ కావచ్చు, మధ్యప్రదేశ్ నుంచి పైకి ఎక్కడైనా కానీ వాళ్ళు ఇంజనీరింగ్ ప్రిఫర్ చేయరు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఆ క్రేజ్ ఉంది, అంటే సౌత్ స్టేట్స్, ఈ 4 స్టేట్స్.
హ్మ్.
సో వాళ్ళంతా ఉద్యోగాలు కాదు, వాళ్ళంతా ఎంటర్ప్రెన్యూర్స్ చూస్తారు.
ఎంటర్‌ప్రెన్యూర్స్ కావాలనుకో.
వాళ్ళంతా ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారు. వాళ్ళు మనమేమో ఉద్యోగం చేయడం కోసం వేల మీద ఇంజనీరింగ్ చేస్తాం.
హ్మ్.
సో అలాంటి కోర్సు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ యొక్క యూనివర్సిటీస్కి చదవటం వల్ల కూడా మనకు వరల్డ్ క్లాస్ ఎక్స్పోజర్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వివిధ దేశాలు 40-50 దేశాల నుంచి విద్యార్థులు చదువుతారు యూనివర్సిటీస్లో.
హ్మ్. హ్మ్.
మార్వాడి కావచ్చు, నిమ్స్ కావచ్చు, తర్వాత గురుకాశీ కావచ్చు. ఏంటంటే ఇతర మనకు ఓన్లీ తెలుగు విద్యార్థులు కాకుండా మల్టిపుల్ కంట్రీస్ నుంచి పిల్లలు ఉండటం వల్ల మనకు గ్లోబల్ ఎక్స్పోజర్ ఉంటుంది. తర్వాత వాళ్ళ యొక్క మైండ్ సెట్, ఐడియాలజీ ఇవన్నీ కూడా మన వాళ్ళు ఎక్స్చేంజ్ అవుతాయి.
అవును.
ఎస్,
సో, ఇప్పుడు మీరు గతంలో చేసిన ఫెయిర్స్‌లో ఎంతమంది అడ్మిషన్స్ పొందారు? మీరు ఇక్కడ సిద్దిపేటలో ఎన్ని అడ్మిషన్స్ అవుతాయని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? అన్ని కాలేజెస్ కలిపి, ఆ యూనివర్సిటీ కలిపి?
మేము అడ్మిషన్స్ అనేవి నెంబర్ కోసం కాదు, మనకు యూనివర్సిటీని ప్రపంచాన్ని మనం ఎక్కడైతే లోకల్ రీజనల్ ఎవరైతే పేరెంట్ యాక్సెస్ చేయలేడో వాళ్ళకి పరిచయం చేస్తాం.
కాదు. హ్మ్. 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 హ్మ్.
ఎవరిని ఏ కాలేజ్ తీసుకోని చెప్తాం, నచ్చిన కాలేజ్ చూసుకోండి, మీకు నచ్చిన కోర్స్ సెలెక్ట్ చేసుకోండి, మీ బడ్జెట్లో ఉన్న కాలేజ్ చూస్ చేసుకోండి చెప్తాము.
హ్మ్. సో, అడ్మిషన్ మ్యాండేట్ అనేం లేదు.
అంతవరకే. కానీ మనకు అడ్మిషన్ అనేది యాక్సెసిబుల్ ఇస్తాము, వాడు నచ్చితే తీసుకోండి చెప్తాం. మనం పర్టికులర్గా ఏ కాలేజ్ ఉండవు కదా.
అవును.
సో పేరెంట్కి నచ్చిన కోర్సు, నచ్చిన అఫోర్డబిలిటీ ఉన్న కాలేజ్ తీసుకోవడానికి సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
అలాగే thank you.
Thank you.